దైవం ఒక్క ఆకారం నందు మాత్రమే కాదు, సర్వ ఆకారం యొక్క అంతర్భూతమైనటువంటి వాడే భగవంతుడు, ఆత్మస్వరూపుడు. అతనికి నీకు తోచినటువంటి యొక్క పేర్లు పెట్టుకుంటున్నావు. ఇది నీ యొక్క ఇమాజినేషన్, నీ యొక్క భ్రాంతి, భ్రమనే. కనుక మనము చేసేది, చూచేది, అనుభవించేది, ఆనందించేది అంతా కూడాను దైవత్వంగానే విశ్వసించాలి.
ఒక మంచి మాట. ఒకవేళ ఎవరైనా వాళ్ళకి అవసరం ఉన్నప్పుడే మనల్ని గుర్తు చేసుకున్నారు అంటే అది మనము తప్పుగా భావించుకుంటా అహంకారాన్ని విడిచిపెట్టి వాళ్లకు మన సహాయం అందించి ఉపయోగపడాలి. అదే నిజమైన సేవ. గుర్తుంచుకోవలసిందల్లా ఏంటంటే వెలుగు యొక్క విలువేమిటో చీకటికే తెలుస్తుంది. అందరికీ సాయిరాం. ఓ చిన్న కథ. ఒకానొక సమయంలో కాశీలో పెద్ద వ్యాపారి ఉండేవాడు. అతను పడవలు తయారు చేసే అమ్మేవాడు. కొన్ని పడవలు అద్దెకి కూడా నడిపేవాడు. అదే విధంగా వాళ్ళ ఫ్యామిలీ కోసం కూడా ఎప్పుడైనా సరదాగా నౌకా విహారం చేసుకొని ఆనందించడానికి అన్ని రకాల సదుపాయాలతో ఒక పెద్ద పడవని తయారు చేసుకున్నాడు. ఎన్నో రోజుల నుంచి ఆ నౌక నడపకపోవడం వల్ల దానికి బాగా ధూళి పట్టేసి ఎంతో పాత నౌకలాగా కనిపించడంతో ఒక పెద్ద పెయింటర్ని పిలిపించి అతనితో ఏం చెప్తాడంటే, పిల్లలకు సెలవులు వస్తున్నాయి, ఆ నౌకకు బాగా పెయింట్ వేసి కొత్త నౌకలాగా తయారు చేయమని చెప్తాడు. పెయింటర్ సరే అని ఒప్పుకొని పిల్లల పేర్లు కూడా అడుగుతాడు. పిల్లల పేర్లు ఎందుకని వ్యాపారి అడిగితే, మీ ఇద్దరు పిల్లలు అంటే మీకు చాలా ప్రేమ కదా, పెయింటింగ్ పూర్తయ్యాక రెండు వైపులు వాళ్ళిద్దరి పేర్లు రాస్తే బాగుంటుందని అంటాడు. వ్యాపారికి పెయింటర్ సలహా నచ్చి సరే రాయమని చెప్తాడు. పెయింటింగ్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత పేర్లు కూడా రాసేస్తాడు. కానీ వ్యాపారికి అప్పచెప్పే ముందు మరొకసారి అంతా చెక్ చేసుకునే టైంలో అతనుకు పడవలో అడుగున ఒక పెద్ద రంధ్రం కనిపిస్తుంది. అది చూడగానే అతను ఆ రంధ్రాన్ని కూడా రిపేర్ చేసి బాగా పెయింట్ వేసేస్తాడు. వ్యాపారికి తిరిగి ఇచ్చేటప్పుడు అతను పడవలో రంధ్రం ఉన్నట్టు అది రిపేర్ చేసినట్టు చెప్పడు. కేవలం పెయింట్ చేయడానికి ఎంత మాట్లాడుకున్నాడో ఆ డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాడు. వ్యాపారి పడవను చూసి కొత్త పడవలా తయారైందని చెప్పి ఆనందిస్తాడు. ఒక మూడు నెలల తర్వాత పెయింటర్ వద్దకు ఒక వ్యక్తి వచ్చి అతని చేతికి ఒక భారీ అమౌంట్తో కూడిన చెక్కు అందిస్తాడు. ఆ వచ్చే వ్యక్తిని భారీ అమౌంట్తో కూడిన చెక్కు నాకు ఎవరిచ్చారని చెప్పి అడిగితే ఆ వ్యాపారి ఇచ్చాడని చెప్పి ఆ వ్యక్తి చెప్పగా, నా పెయింటింగ్ డబ్బులు నాకు ఇచ్చేశారు కదా, మరలా ఎందుకు పంపించారు? ఏమో నాకు తెలియదని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ పెయింటర్ మర్నాడే బస్సులో బయలుదేరి వ్యాపారి దగ్గరకు చేరుకొని అతనితో కలిశాక, పెయింట్ చేసినందుకు మీరు నా డబ్బులు ఇచ్చేశారు కదా, మరలా ఎందుకు చెక్కు పంపించారని అడుగుతాడు. అప్పుడు వ్యాపారి ఏమంటాడంటే, అవును, పెయింట్ చేసినందుకు నీకు డబ్బులు ఇచ్చేశాను, కానీ ఈ డబ్బులు మా పిల్లలు ప్రాణాలతో బ్రతికున్నందుకు. పెయింటర్ అర్థం కాలేదు సార్ అంటాడు. అప్పుడు వ్యాపారి ఏం చెప్తాడంటే, సెలవుల్లో మా పిల్లలతో సహా ఆ చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ కూడా ఒకరోజు ఉదయాన్నే నౌకా విహారానికి బయలుదేరిపోయారు. నేను నా పనిలో బాగా బిజీగా ఉండడం వల్ల ఆ నౌకకు రంధ్రం ఉన్న విషయం మర్చిపోయాను. గుర్తుకొచ్చిన తర్వాత మనసులో చాలా ఆందోళన పడ్డాను. పిల్లలు ఇంక దక్కరు అని మనసులో అనుకున్నాను. కానీ సాయంత్రం పిల్లలు సరదాగా తిరిగి రావడం చూసి వెంటనే పడవ దగ్గరికి వెళ్ళి చుట్టూ చూస్తే ఎక్కడా రంధ్రం కనిపించలేదు. అప్పుడు నాకు అర్థమైంది, నువ్వు పెయింట్ వేసేటప్పుడు అది చూసి ఉంటావు, దాన్ని సరిచేసి పెయింట్ వేసుంటావు అని అనుకున్నాను. కానీ మరమ్మతు చేసినందుకు డబ్బులు అడగడం మర్చిపోయి ఉంటావు అని అనుకున్నాను. అప్పుడు ఆ పెయింటర్ ఏమంటాడంటే, మీరు నాకు పని అప్పచెప్పినప్పుడు కొత్త పడవలాగా తయారు చేసి ఇమ్మన్నారు. న్యాయంగా నేను చేయవలసిన పని నేను చేశాను. అప్పుడు వ్యాపారి ఏమంటాడంటే, నేను నీకు చెప్పకపోయినా నువ్వు చేసిన పని నా ప్రాణంతో సమానమైన నా పిల్లలతో దూరం అయిపోకుండా కాపాడింది. అందుకు నీకు ఎంత డబ్బులు ఇచ్చినా అది నా దృష్టిలో తక్కువే. అప్పుడు ఆ పెయింటర్ ఏమంటాడంటే, అంతా దైవ నిర్ణయం, మంచి చేసేవారికి ఎప్పుడూ చెడు జరగదు. మీరు ఎంతో విశాలమైన హృదయంతో ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. ఎంతో మంది పేద నావికులకు కొత్త నౌకలు తయారు చేసి వాళ్ళకిచ్చి వాళ్లకు జీవనోపాధి కల్పించారు. బదులుగా వాళ్ళ దగ్గర ఒక్క పైసా కూడా తీసుకోవడం లేదు. అందుకే భగవంతుడు మీకు తోడుగా నిలబడి మీకు సహాయం చేశాడు. అదే విధంగా నేను పని చేసేవాడిని. నేను ఎప్పుడూ ఏ పని వచ్చినా అది నాకు భగవంతుడే కల్పించాడని అనుకుంటాను. అందుకే పని చేసేటప్పుడు అది భగవంతుడి పని, తిరిగి ఆ భగవంతుడికే సవ్యంగా అందించాలని అనుకుంటాను. అందుకే ఎటువంటి లోటుపాట్లు లేకుండా నా పని పూర్తి చేసే అందిస్తుంటాను. డబ్బుకు ఆశపడి పని ఎప్పుడు చేయలేదు. పని న్యాయంగా చేస్తే ఆ భగవంతుడే డబ్బులిస్తాడని నమ్మకం నాకు ఉంది. పెయింటర్ చెప్పిన మాటలన్నీ వ్యాపారికి ఎంతో బాగా నచ్చి అతనికి ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోతాడు. ఈ కథ ఎంతో చిన్నదైనా దీంట్లో ఎంతో గూఢమైన నీతి దాగి ఉంది. ఏ పనైనా అది భగవంతుడు మనకు కల్పించాడని తెలుసుకొని అది తిరిగి మనం భగవంతుడికే అర్పించాలని కూడా తెలుసుకోగలగాలి. అప్పుడే ఆ పని పూర్తి చేయాలని శ్రద్ధ కలుగుతుంది. ఏ పనైతే శ్రద్ధగా చేస్తామో అట్టి పనిలో ఎటువంటి లోపాలు ఉండబోవు. అదేవిధంగా మనము ఎవరికైనా పని అప్పచెప్పామంటే పని చేసేవాడు మనం ఊహించిన దానికంట పనిని బాగా చేసి ఉంటే వాడి ఊహించిన దానికంటా వాడికి ఎక్కువ విలువని అందించగలగాలి. అప్పుడే భగవంతుడు హర్షిస్తాడు, మనకు మేలు చేస్తాడు.
సేవ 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 రెండు పదములతో కూడినటువంటి పదము. కానీ దీని యొక్క అనంత శక్తిని ఎన్ని టన్నుస్లో మనం చెప్పలేము, దాన్ని కొలత వేయడానికి వీలు కాదు. అలాంటి ప్రేమతత్వాన్ని మనము వదిలిపెట్టి అల్పమైన స్వల్పమైనటువంటి యొక్క ఈ లౌకిక విషయంలో మనం ప్రవేశించి విలువైనటువంటి బలమైనటువంటి మన మానవత్వాన్ని కోల్పోతున్నాం. ప్రేమ స్వరూపులారా, మొట్టమొదట మీ దివ్యతత్వాన్ని మీరు గుర్తించండి. నేనెవరు అనేటువంటి సత్యాన్ని నీవు గుర్తించు. తనను తాను గుర్తించుకున్నటువంటి వాడు సర్వం నువ్వు గుర్తించుకోగలడు.
చివరిగా ఒక మాట, మనము చేసిన మంచిని మరుక్షణమే మరిచిపోవాలి. మనకు మంచి చేసిన మనిషిని మరణించే క్షణం వరకు గుర్తుంచుకోవాలి. డబ్బే ముఖ్యం అనే వారికి మంచితనం తక్కువ, మంచితనమే ముఖ్యం అనుకునే వారికి డబ్బు తక్కువ. అదృష్టంతో వచ్చింది అహంకారాన్ని కలిగిస్తుంది, తెలివితో సంపాదించింది సంతోషాన్ని అందిస్తుంది, కష్టపడి సంపాదించింది సంతృప్తిని అందిస్తుంది.
ఈనాటి మానవులు నిర్జీవమైనటువంటి శిలలను పూజిస్తున్నారే కానీ సజీవమైనటువంటి మానవులను గౌరవించటం లేదు. మానవులను గౌరవించలేనటువంటి పూజలు ఇది ఒక పూజలా? మానవుల్ని గౌరవించి వారికి తగినటువంటి సహాయం చేయలేనటువంటి దానము దానములా? కాదు కాదు. మానవుడు దైవ స్వరూపంలో ఉంటున్నాడు, దైవం మానవ స్వరూపంలో ఉంటున్నాడు. కనుకనే వేదము దైవం మానుష రూపేణా అని. మనుషులకు నమస్కారం చేయొచ్చునా అనుకుంటారు చాలా మంది. దయ్యాలకు చేయాలనా?